గత చిన్నగొట్టిగల్లు మండల సింగిల్ విండో ఆఫీస్లో జరిగినటువంటి స్కామ్ దాదాపుగా రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలు వైసీపీ నాయకులు, గత single window chairman, secretary, appraiser అందరూ మూకట మూకుమ్మడై రెండు కోట్ల ముప్పై లక్షలు పైన దోచేసినారు ప్రజల సొమ్ము, రైతుల సొమ్ము. దీన్ని మేము కంప్లైంట్ ఇచ్చినాం పోలీస్ స్టేషన్లో, విచారణ జరుగుతుంది. ఇది రెండు కోట్ల ముప్పై లక్షలు ఇప్పుడు వరకు తేలింది, ఇంకా తెలియాల్సింది ఇంకా చాలా ఉంది. ఒక చిన్నగొట్టిగల్లు మండల సింగిల్ విండో ఆఫీసులోనే ఇంత అవినీతి జరిగింటే రాష్ట్రం మొత్తం మీద ఈ వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్యేలు, ఈ దొంగలు ఇంకెంత అవినీతి చేసింటారు, ఎంతమంది రైతులు కడుపు కొట్టింటారు, ఎంతమంది ప్రజలు సొత్తు తినేసింటారు. వీళ్ళు విలాసవంతమైన కార్లు, విలాసవంతమైన భవనాలు, వీళ్ళు జల్సాలు చేసుకుంటున్నారు రైతుల డబ్బుతో. మీరు గమనించండి. దీని మీద దీని మీద మీరు కూడా మీడియా సోదరులు మీరు కూడా దీన్ని ఇక్కడితో ఆగకుండా ఆపకుండా బలంగా తీసుకెళ్ళి ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పాలి. మనం ఇలాంటి నాయకుల్ని బాయ్కాట్ చేయాలి. ప్రజల మధ్యలో తిరుగుతా అంటే వీళ్ళు తీవ్రవాదుల కంటే దారుణం. ప్రజల సొమ్ము, రైతు సొమ్ము తినేసి బతుకుతున్నారు పందికొక్కుల్లాగా. దయచేసి మనము అందరం కూడా, సమాజం కాలం అంతా మారింది, మనం కూడా మేము కూడా రాజకీయాల్లోకి నాయకుడిగా చలామణి తిరుగుతూ ఉండేది ప్రజలకు సేవ చేద్దామని. అవినీతి రహిత రాష్ట్రం మనం చేయాలంటే ఇలాంటివి మనము కట్టుదిట్టం చేయాలి. విత్ ప్రూఫ్స్, ఆధారాలతో సహా మీకు కూడా తెలియజే చూపిస్తాం, ఆధారాలు సహా ఉన్నాయి. ఇంత భారీ స్కామ్ రైతుల డబ్బు తినేసి తిరుగుతున్నారు. దయచేసి మీరు మీడియా సోదరులు మీరు కూడా దీన్ని ముందుకు తీసుకోవాల్సింది మీకు కోరుకుంటున్నాం.